సొరకాయ కర్రీ రైస్, రోటీ, పుల్కా, చపాతీలోకి మంచి కాంబినేషన్. మరి ఈ సొరకాయ కర్రీని టేస్టీగా, ఈజీగా ఇలా చేసేద్దాం. ప్యాన్ హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాక కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, తగినంత ఉప్పు వేసి హై ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు కలిపి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసి ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉడికించండి. సొరకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికాక మూడు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్టు, రెండు రెమ్మల కరివేపాకు వేసి కలిపి మరో ఐదు నిమిషాలు ఉడికించాక గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు పాలు పోసుకుని మరో ఐదు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో టేస్టీ సొరకాయ కర్రీ రెడీ.